Hello guys, wishing you a very happy new year. ఈ వీడియోలో కర్నూలు జిల్లా Aspari మండలంలో ఉన్న ఒక దర్గాని అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాను. కర్నూలు జిల్లాలోని Aspari మండలంలో ఉన్న హొళగుంద గ్రామంలో వెలిసిన సాయిబన్న దర్గాను ఈ వీడియోలో చూసేద్దాం. కర్నూలు జిల్లాలోని alur, ఆదోని, Aspari కి దగ్గరలో ఉన్న yelarthi దర్గా గురించి అందరికీ తెలిసే ఉంటుంది. yelarthi దర్గాకు దగ్గరలో ఉన్న హొళగుంద గ్రామంలో ఉన్న సాయిబన్న దర్గాను ఈ వీడియోలో చూసేద్దాం. కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ఈ దర్గాను చుట్టుపక్కల ప్రాంతాల నుండి దర్శించడానికి వస్తూ ఉంటారు. అత్యంత మహిమ గల దర్గా అని పేరుగాంచిన ఈ సాయిబన్న దర్గాను దర్శించుకోవడానికి ముఖ్యంగా గురు వారాల్లో మరి అమావాస్య దినాల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. హొళగుందలో ఉన్న ఈ Saibanna thatha దర్గాలో ముఖ్యంగా Saibanna thatha వారి యొక్క సమాధితో పాటు వారి కొడుకులు మరియు వారి మనవాళ్ల సమాధులను కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. భక్తులు తమ కోరికలను ఇక్కడ ఈ దర్గాకు వచ్చి దర్శించుకొని విన్నవించుకుంటే నెరవేరుతాయని నమ్ముతారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ముఖ్యంగా గురు వారాల్లో మరియు అమావాస్య దినాల్లో ఇక్కడ నిద్ర చేసి వెళ్తూ ఉంటారు. దర్గా వెలుపల భాగం చాలా విశాలంగా ఉండడంతో ఇక్కడికి విచ్చేసిన భక్తులకు దర్శించుకున్న తర్వాత ఒక రకమైన మనశ్శాంతి మరియు పీస్ఫుల్నెస్ అయితే ఇక్కడ లభిస్తుంది. ఇక్కడ Saibanna thatha దర్గాతో పాటుగా వారి వంశస్థులైనటువంటి కొడుకులు మనవాళ్ళ దర్గాలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. హొళగుంద గ్రామం ఆంధ్ర అయినప్పటికీ అది ఒక Karnataka బార్డర్ అయినందువల్ల ఈ దర్గాకు ఆంధ్ర రాష్ట్రంతో పాటుగా Karnataka లో కూడా భక్తులు దర్శించుకోవడానికి విచ్చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసంలో జరిగే ఉత్సవాలలో పాల్గొనడానికి ఆంధ్ర మరియు Karnataka నుంచి భక్తులు విచ్చేసి దర్గాను దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారు. వీడియో చూస్తున్న మీలో ఎవరైనా హొళగుంద దర్గాను దర్శించుకుని ఉంటే మీ అభిప్రాయాలను, అనుభవాలను తెలియజేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share, subscribe and comment to my channel.